ఎన్టీఆర్ ఇంటిపై దాడి అని తెలిసి రంగంలోకి దిగారట నారా బ్రాహ్మణి. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి మరి సపోర్ట్ చేస్తున్నారని ఉడుకుబోదనే కొందరు ఆపోజిట్ పార్టీకి సంబంధించిన కొందరు వర్గాల్లో జూనియర్ ఎన్టీఆర్ ఇంటిపైన దాడికి తెగబడ్డారట. ఈ విషయం తెలిసినటువంటి నారా బ్రాహ్మణి అయితే ఎన్టీఆర్ ఇంటికి వచ్చినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి అలాగే తన ఇంటి చుట్టూ భారీగా సెక్యూరిటీని అపాయింట్ చేయించారట. ఏకంగా ఇప్పుడు ఆమె సాధారణమైనటువంటి వ్యక్తి ఏం కాదు నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణిని గతంలో అందరూ చాలా దారుణంగా అయితే మాట్లాడారు. తన మావయ్య జైలుకెళ్లారని ఆమె కష్టపడుతుంటే ఆమెను ఎంతలా ట్రోల్ చేశారో తెలిసిందే. అన్నిటికీ తట్టుకుని నిలబడగలిగింది కాబట్టి ఈ రోజు తన మామ సీఎం అయ్యారు. అలాగే తన భర్త ఎంపీగాను అలాగే మంత్రిగాను ఇప్పుడు ఉన్నారు. ఈ నేపథ్యంలో సో ఎంతో చక్కగా తన అన్నపై అభిమానాన్ని చాటుకున్నారు నారా బ్రాహ్మణి. సో జూనియర్ ఎన్టీఆర్ ఇంటిపై దాడి చేస్తున్నటువంటి విషయంలో అయితే ఎవరిని వదిలిపెట్టేదే లేదని, మా అన్న ఎన్టీఆర్ ఎవరి జోలికి వెళ్ళరు, కానీ ఆయన్ని మాత్రం ప్రతి ఒక్కరూ వాళ్ళకి రిలేటెడ్గా మలుచుకుంటారు. ఆయన దానికి స్పందించకపోతే ఇంతలా దాడికి దిగబడతారా అంటూ ఆయన మండిపడినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ అనుకోలే కానీ ఆయనకి ప్రతిదీ కూడా అసాధ్యమేమి కాదని, ఆయనకున్న పేరు ప్రఖ్యాతలకి స్టేటస్కి ఎలాగైనా సరే దాన్ని సాధించగలిగినటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తిని ఇలా ఇబ్బంది పెట్టడం మాత్రం మామూలు విషయం కాదు, అది చాలా తప్పు అంటూ నారా బ్రాహ్మణి చాలా సీరియస్ అయినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం నారా బ్రాహ్మణి ఎన్టీఆర్కి సపోర్ట్ చేస్తూ మరి భారీగా సెక్యూరిటీని ఆయన కోసం అపాయింట్ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ విషయం సంచలనంగా మారింది.